ఎర్ర తోటకూరతోటి పొడి కూర చూసారుగా. తాలింపు గింజలు వేయటం, ఆకులు తరుక్కోవటం, కడుక్కోవటం, వేసేసుకోవటం అయిపోతుంది. ఈ దొండకాయ కూర మీరు ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ఇప్పుడు జరుగుతుంది ఫ్రై. శబ్దం చూడ ఎంత బాగా అనిపిస్తుంది. ఫ్రై అని చెప్పి నూనె చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎర్ర తోటకూర పొడి కూరకి వడియాలు, మినపప్పు వడియాలు.
ప్రచారం.
ఉప్పు, క్యారెట్ బీట్రూట్ జ్యూసు, కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకున్నాం. కరివేపాకు, అల్లం, పసుపు వేసుకున్నాం. ఎర్ర తోటకూర పొడి కూర రుచికి ఆరోగ్యానికి ఇది చపాతీకి బాగుంటుంది, పూరికి కూడా బాగుంటుంది.
చిన్న బాక్స్ ఉందా?
ఎర్ర తోటకూర పొడి కూర తయారు. దొండకాయ వేగటం మొదలెట్టింది, శబ్దం వినిపిస్తుందిగా. కాఫీ. ఎప్పుడైనా కానీ ఏ కూర చేసుకున్నా కానీ వాటి వాటి విధానం బట్టి సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. చూడండి ఎంత బాగా వస్తుంది దొండకాయ కూర. దొండకాయ ఫ్రై, పొడి కూర, క్యారెట్ బీట్రూట్ జ్యూస్. చూసారుగా, ఉడుకుతోంది, మగ్గుతోంది. మొత్తం దొండకాయ మొత్తం వేగిపోయింది. ఇందులో ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది, లేదా శనగపిండి కూడా వేసుకోవచ్చు, లేదా పప్పుల పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు, రుచిగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు తినే వాళ్ళు తినాలనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకుంటే కూడా రుచిగా ఉంటుంది. ఇందులో కాంబినేషన్ ఉప్పు కారం కాకుండా జీలకర్ర వేసుకొని ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు. శనగపిండి వేసుకోవచ్చు, లేదా పప్పుల పొడి వేసుకోవచ్చు, లేదా వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇదే దొండకాయ అద్భుతం. నోరూరించే దొండకాయ వేపుడు తయారు.